Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక కమ్మనైన చాట్ మసాలాతో మేము ముందుకు వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చాట్ మసాలా ఏంటి అనుకుంటున్నారా? బొబ్బర్లతో చాట్ మసాలా. సింపుల్గా ఇంట్లో ఉన్న వెజిటబుల్స్తో ఈ చాట్ మసాలాని కమ్మగా ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా అంటే చాలా టేస్టీ అండ్ బాడీకి కూడా చాలా హెల్దీ. ఈ బొబ్బర్లలో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా వస్తుంది. అందువల్ల మన బాడీకి కావాల్సిన అన్ని రకాల మినరల్స్ని, విటమిన్స్ని అందించవచ్చు ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ బొబ్బర్ల చాట్ మసాలాకి ఒక గుప్పడి వరకు బొబ్బర్లను తీసుకొని ఒక 6-7 గంటల పాటు నానబెట్టేసుకొని నీళ్ళు లేకుండా తీసి మూత పెట్టేసి ఒక నైట్ అంతా అలా పెట్టేసినట్లయితే తెల్లారేసరికి ఈ విధంగా స్ప్రౌట్స్ వచ్చేస్తాయి. ఈ బొబ్బర్లకు వచ్చిన ఈ మొలకలు ఇంతే వచ్చినా కూడా టేస్ట్ బాగుంటుంది. సాయంత్రం వరకు ఉంచినట్లయితే ఇంకాస్త పొడుగ్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ బొబ్బర్లకి వచ్చిన స్ప్రౌట్స్ కొంచెం వచ్చినా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే చేదుగా ఉండకుండా స్వీట్గా తినగలిగేటట్లే ఉంటాయి. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి వాష్ చేసుకోవాలి, ఎందుకంటే కాస్త జిగురుగా అనిపిస్తాయి. అలాంటప్పుడు ఒకసారి వాష్ చేసుకుని నీళ్ళు లేకుండా తీసి ఆ తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఇవి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించినట్లయితే ఇవి మంచిగా ఉడుకుతాయి. ఇలా ఉడికిన వాటిని పక్కన పెట్టేసుకొని దీనికి కావాల్సిన పోపునైతే రెడీ చేసుకోవాలి. ఇలా ఎక్కువ పలుకు ఉండకుండా, బాగా మెత్తగా ఉండకుండా ఇలా చేత్తో ఇలా అంటే చిదిమేలాగా అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన వాటిని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి లేదంటే ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే జీలకర్ర, ఆవాలు, పెసరపప్పు, మినపప్పు, ఒక 5-6 వెల్లుల్లిపాయలని కూడా చిదిమి వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అవుతుండగా మంచి ఫ్లేవర్ అయితే బయటకు వస్తుంది కదా, అలా వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక 10 నుంచి 15 వరకు కరివేపాకు రెబ్బల్ని, ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆయిల్తోనే ఈ వెజిటేబుల్స్ అన్నీ మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ ఆయిల్ వేయకుండా చాలా తక్కువ ఆయిల్తోనే కమ్మగా చేశారంటే వెయిట్ పెరగకుండా కూడా ఉండగలుగుతాం కాబట్టి ఇలా వీటిని వేసుకొని చేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయ, టొమాటోని వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పుని, చిటికెడు పసుపుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వీటితో పాటు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీనిలోకి మళ్ళీ మనం రెడ్ చిల్లీ పౌడర్ని వేయాల్సిన అవసరం లేదు, ఈ మసాలాతోనే రెడీ చేసుకోవాలి కమ్మగా. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న బొబ్బర్లని పావు టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం బొబ్బర్లకి పట్టేలాగా కలుపుకొని ఆ తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న బొబ్బర్లలో మిగిలిన వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ వాటర్ అంతా పోయేంత వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించారంటే ఇవి ఇంకాస్త మెత్తగా ఉడుకుతాయి. ఇలా ఉడికిన వాటిని వెంటనే సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా చాట్ మసాలా రెడీ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొద్దిగా క్యారెట్ తురుమును వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఇంకా యమ్మీగా ఉంటుంది. ఫ్రెండ్స్, నచ్చితే మీరు ట్రై చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.